నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. వైసీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో న్యాయవాదుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజని ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సమాజంలో లాయర్ల పాత్ర ఎంతో కీలకమని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి రావడానికి న్యాయవాదులు ఎంతో కృషి చేశారని చెప్పారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు న్యాయవాదులు ప్రత్యేక కృషి చేయాలన్నారు. ఈ సమావేశంలో M P Lavu Srikrishnadevarayalu, M L C Lella Appireddy, M L A Mohammed Mustafa, Y C P legal నేతలు మనోహర్ రెడ్డి, పోలూరి వెంకటరెడ్డి, సిడి భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి వార్డు, ప్రతి వీధి కూడా వాళ్ళు తిరిగి ఈసారి ఎలక్షన్ చాలా టఫ్గా, అంటే టఫ్ అంటే చాలా ఈజీ, కానీ ఈజీ అని చెప్పి మనం వదిలేస్తే గతంలో లాగా ఇది కనుక ఎలక్షన్ గెలవబోతున్నామని కాకుండా గెలుస్తున్నామని కాకుండా తర్వాత ఇంకా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కూడా ఉంది.
అంటున్నాడంటే చూడు అడుగుతున్నాడు. చెప్తా, చెప్పండి. ఓకే, వీడు పక్కన పక్కన అంటారు పేమెంట్ లేకోకుండా.
వృత్తి న్యాయవాద వృత్తి అని మనం చేస్తున్నాం. అలాంటి న్యాయవాదుల పాత్ర గురించి మనం చెప్పాలంటే ఒక చోట చెప్పలేము, నిరంతరం ఉంటుంది పాత్ర. రాజకీయాల్లో పెద్ద పాత్ర వహించేటటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు న్యాయవాదులు. సరే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచి నేను చూస్తున్నా. హైదరాబాద్లో మొదటిగా న్యాయవాదుల మీటింగ్ పెట్టారు ఫస్ట్. అప్పుడు నేనే వెళ్ళాను, నేను తప్ప ఎవరు లేరు ఆ రోజున. వెరీ స్టార్టింగ్ రాజశేఖర రెడ్డి గారు మరణించారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు వెళ్తున్నారు. This most controversial subject ఆ రోజున.
న్యాయవాదులు హైదరాబాద్ లో ఉన్నటువంటి న్యాయవాద సంఘాలు బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కరెక్ట్, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు క్షమించాలి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది కరెక్ట్ అని కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గళం ఎత్తింది న్యాయవాదాన్ని సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ పని చేయాలన్నా న్యాయవాదుల సపోర్ట్ ఉంటే ఎవరికైనా ధైర్యం వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఏదన్నా ఒక ఊరేగింపు చేస్తే ఏం జరిగేది, ఏ కేసు పెడతారు, లేకపోతే లిఫ్ట్ చేసి తీసుకెళ్తారు అపోజిషన్ ఉన్నప్పుడు పాప. అదే న్యాయవాదులు ఉంటే అది ఆగిపోతారు పోలీసులు కూడా. మీరు చూడండి చాలా సందర్భంగా నా ధైర్యం అది. నేను శాసనసభ్యుడి కాకముందు న్యాయవాదిగా ఉన్నప్పుడు పోలీసులతో ఘర్షణ పడేవాడిని, ఒకటి రెండు సార్లు కొట్టుకున్నా. అప్పుడు వైద్య గారు వచ్చి అక్కడ పెద్ద ఉపన్యాసం కూడా పెట్టారు నాకు. ఎస్ఐ మీద ప్రైవేట్ కంప్లైంట్ పడేశాను నేను. సో ఉద్యమాన్ని వాడు ఉద్యమం అంటే గుర్తుంది వేరే ఉద్యమం ఉద్యమం మేము స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎవరో రౌడీ షీట్ ఓపెన్ చేశారు, అది వేరే అంశం. ఉద్యమాన్ని గారు నేను.
ఈరోజు ఈ సమావేశాన్ని మన గుంటూరు జిల్లాలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో మమ్మల్ని కూడా పార్ట్ చేయడం మరింత సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడికి ఇందాక పెద్దలు శాసన మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు, లోకమాని వరప్రసాద్ అన్న, వీళ్ళందరూ కూడా చాలా చక్కటి విషయాలు, అలాగే ఈ the beginning of the meeting మంచి చక్కటి విషయాలన్నీ కూడా మన లీగల్ సెల్ నుంచి కూడా ప్రజెంట్ చేయడం, అవన్నీ కూడా వినడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ ముఖ్యంగా ఈ లీగల్ సెల్ గురించి కానీ న్యాయవాదులందరి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు న్యాయవాదులందరికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ మన రాష్ట్రంలో ఒక గుర్తింపుని ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఈరోజు జూనియర్ లాయర్స్ అందరికీ కూడా లా నేస్తామని చెప్పి మన జగనన్న ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తూ ఉంది. అలాగే మునుపెన్నడూ లేని విధంగా ఈరోజు న్యాయవాదులకు వివిధ స్థానాల్లో కావచ్చు.
ఎటువంటి సమస్యలు ఉన్నా ఇరవై నాలుగు గంటలు తూర్పు నియోజకవర్గం ప్రజల కోసం తాము ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం తూర్పు నియోజకవర్గంలోని రాజాగారి తోటలో ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ఆదేశాల మేరకు పర్యటించి వార్డులోని ప్రజలను వారికున్న సమస్యలను అడిగి తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు స్థానికులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ward incharge Jafar Khan, ward president Avula Koteswararao, Jilani Noor Ahmed, Durga Prasad, D P Gujjala Ramakrishna Reddy తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు నగర పరిసర ప్రాంత ప్రజలకు అత్యంత నాణ్యమైన రుచికరమైన క్వాలిటీతో అన్ని రకాల స్వీట్లు అందిస్తూ అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా ముందుకు సాగుతున్న గుంటూరు బాలాజీ స్వీట్స్ మేనేజర్ గోపి మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేకంగా వివిధ రకాల గిఫ్ట్ బాక్సులు, స్పెషల్ స్వీట్ బాక్సులు మరియు అన్ని రకాల ప్రత్యేక అలంకరణతో రూపొందించిన గిఫ్ట్ ప్యాకెట్ల రూపంలో అందించడం జరుగుతుంది. కస్టమర్లు ఆ యొక్క అభిరుచికి అనుగుణంగా వినూత్నంగా రీమోడలింగ్ చేసిన బాలాజీ స్వీట్స్ మరోసారి గుంటూరు నగర ప్రజలకు సాదర స్వాగతం అందిస్తూ మేనేజర్ గోపి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అన్ని రకాలైన పికిల్స్ తయారు చేయబడును అన్నారు.
గుంటూరు నగర ప్రజలందరికీ Balaji Sweets happy new year sir. After renovation Shri Balaji Sweets number of models, dry fruit trays, gift hampers, chocolate bouquets, number of models వచ్చాయండి. కస్టమర్స్ అందరూ తప్పకుండా విచ్చేసి మా హ్యాంపర్స్, గిఫ్ట్ ట్రేస్ చూసి నచ్చినవి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. We are open all the time, morning nine to evening eleven అండి. మీ బాలాజీ స్వీట్స్. Thank you.
మన దగ్గర ఏమేమి కారపొడులు
పికిల్స్ పికిల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్, ఫ్లేవర్స్, కారపొళ్ళు ఉంటాయండి. Sweets, ghee sweets, dry fruit halwa, kaju sweets models, number of models ఉంటాయండి. చాలా బాగుంటాయి.
మన దగ్గర ఫేమస్ ఏంటి sir?
Famous dry fruit halwa, kaju sweets అండి. మన నెం all of all of all over Andhra చాలా బాగా వెళ్తాయండి. అందరూ కాల్ చేసి మరీ తెప్పించుకుంటారు. నమ్కీన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి, బాగుంటాయి.
విదేశాల్లో అవకాశం ఉందా సార్?
అది Future future plan అండి.
Online.
అది ఎండి గారు ప్లాన్ చేస్తారు సార్ అది.
Okay, thank you, thank you sir.
Guntur జిల్లా మంగళగిరిలో ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన శాసన సభ్యత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత మంగళగిరి పట్టణంలోని తన కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన రాజీనామాకు గల కారణాలను, నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి గురించి తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ, నేను ఏ పార్టీలో ఉంటాను అనేది కాలం నిర్ణయిస్తుంది. వైసీపీకు నేను ఎంత సేవ చేశానో నాకు తెలుసునన్నారు. నేను రాబోయే రోజుల్లో వైఎస్ షర్మిల వెంట నడుస్తాను. నేను వైఎస్ఆర్ కుటుంబానికి చెందిన వ్యక్తిని. షర్మిలమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే ఉంటాను అన్నారు.
పరిస్థితులు కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎంటీఎంసీలో చేయగలిగాం. మరి దుగ్గిరాల మండలానికి వచ్చేసరికి యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించమని చెప్పి అడిగాం. యాభై కోట్లని చివరికి ఇరవై కోట్లన్నా కేటాయించమని చెప్పి అడిగినా కూడా ఆ నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితులు వచ్చినాయి. నా సొంత డబ్బులతోటి ఇటు ఎంటీఎంసీలో కానివ్వండి, అదేవిధంగా దుగ్గిరాల మండలంలో కానివ్వండి, ఎన్ని పనులు చేశామో మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంత జరిగినా కూడా ఇవాళకి కూడా బిల్లులు రానటువంటి పరిస్థితులు మరి ఉంటే ఏం చేయాలి?
ఒకవైపున చూసాము, రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ అంతటి అతన్ని అభివృద్ధి చేయకపోతే ఓడించినటువంటి మంగళగిరి ప్రజలు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలి అని అంటే మనం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. నేను అందుకనే నేను ఎక్కడా కూడా నేను శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఆమోదించినా ఆమోదించకపోయినా కూడా నైతికంగా నేను నా విలువల్ని పాటిస్తూ, ఎందుకంటే స్పీకర్ గారి ఫార్మాట్లో ఇచ్చాను నేను, ఏ అధికారిక కార్యక్రమానికి కూడా నేను వాడు నేను హాజరు కావటం లేదు. చివరికి నా గన్మెన్లు కానివ్వండి, నాకు ఇచ్చినటువంటి ఎస్కాట్ను కానివ్వండి, నేను ఎక్కడా కూడా వాడుకోవట్లేదు. అయినా కూడా మంగళగిరి ప్రజలకి నేను దూరంగా ఉండను, ఖచ్చితంగా నేను రాజకీయాల్లోనే ఉంటాను. రాబోయే రోజుల్లో ఏ పార్టీలో ఉండాలి, ఎలా నేను రాజకీయాలు చేసుకోవాలనేది ఇంకా కొద్దిగా టైము పట్టుద్దని అనుకుంటా ఉన్నా నేను. అయితే ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి, నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని. సో నేను ఖచ్చితంగా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయికి, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పార్టీకి ఎంత సేవ చేశానో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో మరి అధికారంలో రావటానికి ఈ రాష్ట్రంలో ఎంతమంది పనిచేశారో వాళ్ళల్లో నేను ఒకటిగా నా సర్వస్వం పోగొట్టుకొని నేను పనిచేశాను. నేను మరి అలాంటి వాడిని నేను రాజశేఖర రెడ్డి గారి భక్తుడిగా నేను ఇంకో పార్టీకి అయితే వెళ్ళే ప్రశ్నే లేదు. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కోసం పనిచేశాను నేను. ఒకవేళ షర్మిలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఆమె కనుక నిర్ణయం తీసుకొని ఏ పార్టీలోకి వెళితే ఖచ్చితంగా నేను షర్మిలమ్మ వెంటే నడుస్తాననేది మాత్రం ఖచ్చితంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నాకు అండగా నిలబడకపోయినా కూడా ఎంత అభివృద్ధి చేశామో గుండెల మీద చేసుకొని ఆ బజార్లకు వెళ్ళండి, లేదంటే నేను చేసినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ మాట చెప్పమని చెప్పేసి అది అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు మేము గత రెండు సంవత్సరాలుగా మంగళగిరిలో ఏమేం పనులు చేస్తూ ఉన్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని బాధలు పడుతూ ఉన్నాము, అయినా కూడా మాకు ఆర్థికంగా అండ దొర అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి మాట అయితే. ఏమంటే ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణేతలు ప్రజలండి. తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజులు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు. ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు, కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు. రేపొద్దున ఈ ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి.
తెనాలి మండలం కాటవరం గ్రామంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖున జరిగిన మర్డర్ కేసులో ఉన్న నిందితులను అరెస్టు చేసినట్లు తెనాలి డీఎస్పీ బి జనార్దన్ తెలిపారు. తెనాలి కాటవరం గ్రామంలో నివాసం ఉంటున్న గేరా వాసు వెన్నెల గత నాలుగు సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారి ఇరువురు బంధువులకి ప్రేమ వివాహం నచ్చకపోవడంతో అప్పుడప్పుడు ఇరువురు బంధువులు గొడవలు పడుతుండేవాళ్లు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ పండుగ సందర్భంగా గేరా వాసు ఇంటికి భార్య బంధువులు రావటం జరిగింది. గేరా వాసు అమ్మకి ఐదు నెలల క్రితం పక్షవాతం రావడంతో భార్య వెన్నెల అత్తని తానే చూసుకోవాల్సి వచ్చేది. అత్తగారికి సేవ చేసే విషయంలో వెన్నెల బంధువులకి ఇష్టం లేకపోవడమే ఇరు వర్గాల మధ్య తగాదా భారీ స్థాయికి చేరి చివరికి గేరేవాసు ప్రాణం పోయేంత వరకు దారితీసిందని తెనాలి డీఎస్పీ బి జనార్దన్ తెలిపారు. గేరేవాసు మృతికి సంబంధించిన పది మందిని అరెస్టు చేసినట్లు తెనాలి డీఎస్పీ బి జనార్దన్ తెలిపారు.
Sub division police station sub division పరిధిలో తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ కట్టేవరం గ్రామంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు రాత్రి గేరావాసు అనే అతన్ని తోకల అరవింద్, అతని స్నేహితులు నలుగురు కత్తులతో పొడిచి చంపారు. దీని మీద తెనాలి రూరల్ సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈ చనిపోయిన మృతుడు వాసు వెన్నెల అనే అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. ఫోర్ ఇయర్స్ బట్టి కట్టేవరంలో ఉంటూ పెయింట్ పనులకు వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఈ చనిపోయిన మృతుని తల్లికి పక్షవాతం వచ్చింది. ఆరు నెలలు బట్టి ఈ అమ్మాయి సేవలు చేయాల్సి వస్తుంది, సర్వీస్ మొత్తం. ఇరవై ఐదు తారీఖున ఈ అమ్మ వెన్నెల తండ్రి వచ్చి క్రిస్మస్ తీసుకెళ్దామని వస్తే ఈ పరిస్థితిని చూసి మృతునితో గొడవ పడ్డాడు. నువ్వు మా అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది, నువ్వు చూస్తే నీ తల్లికి సేవలు చేపిస్తున్నావు అని గొడవ పడితే అతను ఈ మావయ్యని అతనితో వెంట వచ్చిన అతను తిట్టి పంపించేశాడు. అతను బాధతో అతని సిస్టర్ తోకల మేరీ, తోకల ప్రసాదరావు అదే ఊర్లో ఉంటున్నారు. పోయి ఇట్లా మా అమ్మాయిని తల్లితో సేవలు చేపిస్తున్నాడు, మేము అడిగితే మమ్మల్ని తిట్టి కొట్టి పంపించేశాడు అని చెప్పారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఈ తోకల మేరీ, ప్రసాదరావు, అతని కొడుకు ఈ ఏ వన్ అరవింద్ నాగరాజు, అతని తమ్ముడు ప్లస్ ఈ కొండ్రు ఏసేబు పెద్దలుగా జీవన వెళ్ళారు. వెళ్ళి మళ్ళా ఈ చనిపోయిన అతనితో గొడవ పడ్డారు. మా అన్నయ్య వస్తే నువ్వు ఎట్లా అవమానిస్తావా అని గొడవ పడ్డారు. గొడవ పట్టి కొట్టారు. కొట్టే క్రమంలో ఇతను ఇల్లు వదిలి పారిపోయాడు. మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇతను ఈరోజు ఏదో విధంగా ఇతన్ని చంపాలని ఉద్దేశం టూ టూ వీలర్ మీద తిరిగారు ఊరంతా. ఈ చనిపోయిన అతను రాత్రి పదకొండు గంటల ప్రాంతం అందరూ సర్దుమణిగాక ఇంటికి వచ్చాడు. ఇది గమనించిన ఈ ఏ వన్ తోకల అరవింద నాగరాజు, అతని స్నేహితులు మాతంగి ప్రకాష్, కంచెల ప్రవీణు వీళ్ళందరూ కలిసి మరలా ఇంటి మీద దాడి చేసి అతన్ని ఈడ్చుకొని వెళ్ళి కత్తులతో ఛాతీ మీద పొడిచి చంపారు. ఈ క్రమంలో అతను హాస్పిటల్ తీసుకొచ్చే క్రమంలో చనిపోయాడు. ఈ కేసులో ప్రధానంగా తల్లికి సేవలు చేస్తున్నా అనే ఆకాశతో చిన్న ఇష్యూ, ఈ తోకల అరవింద్కి ఈ గోడ జయంతికి అతనితో ఉన్న చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఈ వివాదానికి దారితీసి అతను చనిపోవడం జరిగింది. తెనాలి రూరల్ సిఐ గారు శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ సిబ్బంది ఈ ముద్దాయిలు అందరూ పారిపోయిన ముద్దాయిల్ని అరెస్ట్ నిన్న అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం తుళ్లూరు సబ్ డివిజన్ పరిధిలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేవారు రాత్రి పన్నెండు దాటిన తర్వాత రోడ్లపై మద్యం సేవించడం నిషేధించడమైందని, అలాగే బైక్ రేసులు కూడా నిషేధించడం అయింది కనుక ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోవాలని, గొడవ చేసినా రేసులు జరిపినా ఏదైనా ప్రమాదాలు జరిగితే నూతన సంవత్సరంలో మీ కుటుంబం బాధపడుతుందని, అందుకే అందరూ కుటుంబంతో నూతన సంవత్సర వేడుకలను సంతోషంగా జరుపుకోవాలని, పోలీసు వారి నిబంధనలు అతిక్రమించిన వారికి తీవ్రంగా శిక్షలు ఉంటాయని డీఎస్పీ పోతురాజు తెలిపారు.
అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. దయచేసి తుళ్ళూరు సబ్ డివిజన్లో ఉన్నటువంటి అందరి ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, న్యూ ఇయర్ని సంతోషంగా ఆహ్వానించండి, ప్రస్తుత సంవత్సరాన్ని సంతోషంగా వీడ్కోలు పలకండి. కానీ ఈ క్రమంలో మీరు తాగి రోడ్ల మీద కానీ, రోడ్ల మీద కేక్ కటింగ్ పేరుతో ప్రజలకు ఇబ్బందులు కలిగించే విధంగా ప్రవర్తించడం కానీ, బైక్ రేసులు కానీ అట్లాంటి అన్నింటి కూడా నిషేధించబడ్డాయి. దయచేసి అలాంటివి చేయొద్దు. అట్లాంటి రేసుల్లో మీరు ఏదైనా ప్రాణాలు కోల్పోయి కొత్త సంవత్సరంలోనే కుటుంబంలో తీవ్రమైన విషాదాన్ని మిగల్చొద్దని చెప్పేసి మీ అందరికీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Okay, thank you sir.
Small scale industries association రాష్ట్ర నాయకులు అల్లం రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ముద్రించిన జయలక్ష్మి ఇంజనీరింగ్ వర్క్స్ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్లను ఎమ్మెల్యే కొడాలి నాని, ఎంపీ వల్లభనేని బాలశౌరి ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు కుటుంబ సభ్యులు ఎంపీ ఎమ్మెల్యేకు గౌరవ సత్కారం చేశారు. వ్యవసాయ ఆధారిత పరికరాలు తయారు చేసి జయలక్ష్మి ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో అల్లం రామ్మోహన్ రావు రూపొందించిన క్యాలెండర్లను ప్రతి ఏటా ఆవిష్కరించడం ఈ సంస్థ దినదిన అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మండలి హనుమంతరావు, వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను, పార్టీ నాయకులు రామ్మోహన్ రావు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జయలక్ష్మి ఇంజనీరింగ్ వర్క్స్ పేరు మీద నిర్వహిస్తున్నటువంటి ట్రాక్టరు, ట్రక్స్, వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల పరికరాలని తయారు చేసేటువంటి ఇండస్ట్రీ అల్లం రామ్మోహన్ గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నడుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటో తారీఖున రాకముందే క్యాలెండర్ని ఓపెన్ చేయటం ఆనవాయితీగా ఇక్కడ వచ్చింది. ఆయన నూతన సంవత్సరం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ, అదేవిధంగా ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఆయన వ్యాపారం కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుడి ఆశీస్సులు అల్లం రామ్మోహన్ రావుకి, ఆయన కుటుంబ సభ్యులు, తమ్ముళ్ళు, మరదళ్ళు, భార్య, పిల్లలు, ఇప్పుడు కొత్తగా మనవడు, మనవరాళ్ళు అందరూ కూడా ఆ చల్లని దేవుని ఆశీస్సులతో దిగ్విజయంగా వెలుగొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గుడివాడ పట్టణం ఇరవై ఐదవ వార్డు పెద ఎరుకుపాడులోని మున్సిపల్ స్థలంలో నిర్మించనున్న మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ కు ఎమ్మెల్యే కొడాలి నానితో కలిసి ఎంపీ వల్లభనేని బాలశౌరి భూమి పూజ నిర్వహించారు. ఎమ్మెల్యే కొడాలి నాని, ఎంపీ బాలశౌరిలకు పెద ఎరుకుపాడు వాసులు ఘన స్వాగతం పలికారు. యాభై అడుగుల వెడల్పు, తొంభై అడుగుల నిలువతో ప్రజల అవసరాలకు అనుగుణంగా పెద ఎరుకుపాడులో కమ్యూనిటీ హాల్ నిర్మితమవుతుండడం సంతోషకరమని ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. కమ్యూనిటీ హాలుకు స్వర్గీయ అడప బాబ్జీ పేరు పెట్టాలని ఎంపీ దృష్టికి తీసుకువెళ్లగా అనుకూలంగా స్పందించిన బాలశౌరికి ఎమ్మెల్యే నాని ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండలి హనుమంతరావు, పాలేటి చంటి, దుక్కిపాటి శశిభూషణ్, పట్టణ అధ్యక్షుడు Gorla Srinu, urban bank director Adapa Jagadish, Thota Shivaji, Adapa Babji కుమార్తె సాయి శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం పార్లమెంటు గుడివాడ అసెంబ్లీలో నియోజకవర్గంలో ఈరోజు పెద ఎరుకపాడు అనేటువంటి వార్డులో ఇరవై ఐదో వార్డులో కేంద్ర ప్రభుత్వం ఆర్ఈసి రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్ అనేటువంటి సంస్థ ద్వారా వాళ్ళ సిఎస్ఆర్ నిధుల నుండి దాదాపు వాళ్ళు ఐదు కోట్లు ఇచ్చారు మన పార్లమెంటుకి. అందులో ఒక కోటి రూపాయలతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టాలనేటువంటి ఉద్దేశంతో ఒక కోటి రూపాయలతోటి ఈరోజు దీన్ని భూమి పూజ చేశాం. శాసనసభ్యులు కొడాలి నాని గారు, నేను, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరం కూడా కలిసి దీన్ని చక్కగా దాదాపు ఒక తొంభై పొడవు, ఒక యాభై వెడల్పుతోటి ఒక మంచి కమ్యూనిటీ హాల్ని ఇక్కడ తీర్చిదిద్దుతాం. ఫ్యూచర్లో మరలా దానికి అవసరం అనుకుంటే రిక్వైర్మెంట్ కానీ ఉంది అని జనాలు కానీ భావిస్తే లోకల్ ప్రజానికం పైన కూడా ఇంకొకటి కట్టి పైన పెళ్ళిళ్ళు కింద భోజనాలు పెట్టుకునే విధంగా దీన్ని త్వరలో మరలా ఎంత డబ్బులు అవసరం అయిందో దాంతోపాటు కూడా కలిపి దీన్ని చక్కగా తీర్చిదిద్దుతాం. అయితే ఈ గ్రౌండ్ అంతా శుభ్రం చేసి మున్సిపాలిటీ వారిని కోరేది నీట్గా చేసి ఒక చక్కటి వాతావరణంలో దీన్ని నిర్మిస్తే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అదే రకంగా ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో బాపులపాడులో కూడా ఈరోజు పొద్దున్నే నా ఎంపీ
సంతోషం. ఈ పెదఎరికపాడులో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సైట్లో దాదాపు ఇది పదిహేను వందల గజాల పైన ఉంది. ఇది నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎంపీ గారి నిధులతో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం ఏమైనా చిన్న చితక ఫంక్షన్లు చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. కోటి రూపాయలతో తొంభై అడుగులు బారు, యాభై అడుగులు పైన వెడల్పుతో షెడ్ కాకుండా స్లాబ్ వేసి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లాగా నిర్మాణం చేయాలని చెప్పి అడిగితే ఎంపీ గారు పెద్ద మనసుతో ఆయన సంబంధించినటువంటి ఆయనకు ఉన్నటువంటి సంబంధాలతో ఢిల్లీకి సంబంధించినటువంటి ఆర్ఈసి సంస్థ ద్వారా ఒక ఐదు కోట్ల రూపాయలు పార్లమెంట్కి నిధులు తీసుకొచ్చి దాంట్లో కోటి రూపాయలతో ఇక్కడ ఈ కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేయటానికి మాకు ఈ ప్రాంత ప్రజలకి సహకరించినటువంటి పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి ఈ ప్రాంత ప్రజల తరఫున నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా బాపులపాడులో వంగవీటి మోహన్ రంగా గారి పేరు మీద కాపు కళ్యాణ మండపం ఆయన పార్లమెంట్ నిధులతో ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా మా అడప బాబ్జీ గారి పేరు పెట్టమని చెప్పి ఈ కళ్యాణ మండపానికి నేను అడిగాను. ఇది ఆర్ఈసి అంటే ఇది ప్రైవేటు వ్యక్తుల యొక్క నిధులు కాబట్టి ఇది కంప్లీట్ అయినాక తప్పకుండా బాబ్జీ గారి పేరు పెడతానికి ఎంపీ గారు కూడా అంగీకరించారు. తప్పకుండా మున్సిపాలిటీ స్థలం కాబట్టి దీంట్లో స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి వాటా కూడా మన స్థలం ఉంది. తప్పకుండా మున్సిపాలిటీలో కూడా తీర్మానం చేసి ఎంపీ గారు.
పశు వైద్యంపై ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత మీడియాతో ప్రజలకు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వెటర్నరీ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గన్నవరం మండలం కేసరపల్లి ఎన్టీఆర్ వెటర్నరీ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులు నిరసన చేపట్టారు. తప్పుడు ప్రచారం చేయొద్దు, తమ జీవితాలతో ఆడుకోవద్దని నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి సొంత పత్రికలో సాక్షిలో వచ్చిన కథనం పచ్చి అబద్ధం, అవాస్తవమని తెలిపారు. గ్రాడ్యుయేట్ పశు వైద్యులకు డిప్లొమా వారికి తేడా తెలియని స్థితిలో ప్రభుత్వం ఉందని విమర్శించారు.
We want shame on. తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు. Shame on, shame on. తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు. Shame on. ఖాళీ పోస్టులను పోస్టులను ఖాళీ పోస్టులను shame on, shame on, shame on. We want, we want, we want. తప్పు. We want, we want. Shame on, shame on, shame on. ఖాళీ ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను తప్పుడు రాతలు తప్పుడు రాతలు రాయొద్దు. We want, we want, we want. ఖాళీ ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను We want, we want, we want. తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు, రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు, తప్పుడు రాతలు రాయొద్దు. ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను We want, we want, we want, we want. తప్పుడు రాతలు రాయొద్దు.